భాగీ ప్రెగ్నెంట్ అని తెలియగానే అమర్ ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టి భాగీ ఫేస్ పైన వాటర్ చల్లి స్పృహలోకి వచ్చేలా చేయగానే ఏమైంది నాకు అని భాగీ అడుగుతూ ఉండగా రాథోడ్ మిస్సమ్మ నువ్వు ప్రెగ్నెంట్ అని ఆనందంగా చెప్పడంతో నవ్వుతూ కాస్త సంతోషంగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది భాగీ. ఇక ఆ భాగీని అవును అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ప్రేమగా చెప్తూ ఉంటాడు అమర్. అమ్మా భాగీ, మళ్ళీ నీ కడుపున మీ అక్క అరుంధతి పుట్టబోతుందమ్మా అనగానే అమర్ రామ్మూర్తి వైపు చూడగా అవునల్లుడు గారు, అరుంధతి శ్రాద్ధకర్మలు జరగడం భాగి ప్రెగ్నెంట్ అవ్వడం చూస్తుంటే ఖచ్చితంగా అరుంధతియే మళ్ళీ మన ఇంట్లో పుడుతుందని నాకు నమ్మకంగా ఉంది అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. అమర్ భాగి ఇద్దరు ఆరు ఫోటో వైపు చూస్తూ ఉండిపోతారు. ఇక అంటే నాకు చెల్లి రాబోతుందా అని అంజు అడుగుతుండగా అవునే, ఇక నువ్వు జూనియర్ కాదు మాలాగా సీనియర్, మనందరికీ చెల్లి రాబోతుంది అని పిల్లలు నలుగురు ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. భాగి ఆకాశం వైపు చూస్తుండగా ఇక ఆరు చిత్రగుప్తుల వారితో నేను భూమిపై ఉన్నప్పుడే నా చెల్లి కడుపులో పడ్డానా అని అనగానే అటు ఇటు చూడు అన్నట్టు తల తిప్పి చూపిస్తూ ఉంటాడు చిత్రగుప్తుల వారు. తను మేఘాలలో తేలుతూ పైకి వెళ్తూ ఉంటుంది ఆరు. Bye Baaghi, see you again అని చెప్తూ వెళ్తూ ఉంటుంది ఆరు. వెళ్తున్న ఆరుని బాగి చూసినట్టు ఫీల్ అవుతూ ఉంటారు ఆరు బాగి. ఇక అమర్ ఫ్యామిలీ మొత్తం ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక యమపురిలో ప్రత్యక్షం అవుతారు ఆరు గుప్తా గారు. అప్పుడే పెద్దగా నవ్వు వినబడుతూ ఉంటుంది. భూకంపం వచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది ఆరు. మీ లోకంలో కూడా భూకంపాలు వస్తాయా అని అడుగుతుండగా అది మా యమధర్మరాజుల వారి దరహాసం అని చెప్తూ ఉంటారు గుప్తా గారు. అమ్మో, నవ్వితేనే భూకంపం వస్తే కోపంగా ఉంటే సునామీ వస్తుందా అని వెటకారం ఆడుతుంది ఆరు. అప్పుడు ఏంటి నా మీదే వెటకారాలా అని అడుగుతుంటాడు యమధర్మరాజు ప్రత్యక్షమై. ప్రభు ప్రణామాలు అని వినయంగా చెప్తుంటాడు గుప్తా. అప్పుడు ఆరు బ హాయ్ రాజుగారు బాగున్నారా అని అడుగుతూ ఉండగా మేమేమైనా మానవులం అనుకుంటున్నావా, నువ్వొక మానవ మాతృరాలివి, అటువంటిది నన్ను బాగున్నావా అని అడుగుతున్నావా? మాకు అనారోగ్యాలు, చావు పుట్టుకలు, సుఖదుఖాలు ఏవి ఉండవు, మేము అమరులం అని అంటుంటాడు యమధర్మరాజు. ఇక ఆ మాటలకి ఆరు ఫీల్ అవుతుంది. అయ్యో తండ్రి లాంటి వారని అడిగానంతే, మీరు బాధపడితే నా మాటని నేను వెనక్కి తీసుకుంటాను అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు గుప్తా గారు ఆరు వైపు చూడగా పర్లేదులే అని అంటూ ఉంటాడు యమధర్మరాజు. ఇన్నాళ్ళు మగపాపులే యమలోకంలో చికాకు పెట్టేవారు, ఇప్పుడు మొదటిసారిగా ఆడపాపి కూడా చికాకు పెట్టుతుంది అని అంటూ గుప్తా గారి వైపు తిరిగి ఇలా అంటూ ఉంటాడు, నీ కర్తవ్యాన్ని నువ్వు బహుబాగుగా నిర్వర్తించావు అని పొగిడేస్తూ ఉండగా కృతజ్ఞతలు ప్రభు అంటూ ఉంటాడు గుప్తా గారు. ఈవిడని తీసుకెళ్ళి మన లోకంలో పడే అని యమధర్మరాజు అంటూ ఉండగా ఆరు షాక్ అయి అదేంటి నేను కిందికి వెళ్ళాలి కదా అని అడుగుతూ ఉంటుంది. కిందికా కిందికి ఎందుకు వెళ్తావు అని అనగానే అదేంటి ప్రభు తనకి మరుజన్మ ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు గుప్తా గారు. తనకి మరుజన్మ ఉందని ఎవరు చెప్పారు, తనకి మరుజన్మ లేదు అని అంటుంటాడు యమధర్మరాజు. దాంతో ఆరు గుప్తా గారు ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడు ఆరు ఏంటి గుప్తా గారు నాకు మరుజన్మ ఉందనే కదా చెప్పారు మీరు, నేను మళ్ళీ వెళ్తాననే కదా చెప్పారు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది ఆరు. ప్రభు మీరే చెప్పారు కదా ప్రభు ఈ బాలికకి మరుజన్మ ఉందని అని అంటూ ఉండగా నేను అబద్ధం చెప్పాను, నీ మీద నమ్మకం లేక నువ్వు అలా చెప్తే తీసుకొస్తావని చెప్పాను అని అనేస్తాడు యమధర్మరాజు. దాంతో గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది ఆరు. నాకు మరుజన్మ ఎందుకు లేదు, నేనేం చేశాను అని అంటూ ఉండగా నువ్వు చాలా తప్పులు చేశావు, చనిపోయాక కూడా ఆత్మలాగా భూమిపైనే ఉండిపోయావు, దానివల్లే నీకు మరుజన్మ ప్రాప్తించకుండా పోయింది అని అంటూ ఉంటాడు యమధర్మరాజు. లేదు ఇది అన్యాయం, మా లోకంలో అబద్ధమాడితే మీ లోకంలో శిక్షిస్తారు, మీ లోకంలో మీరు అబద్ధమాడితే ఎవరు శిక్షిస్తారు అని ఆరు ఏడుస్తూ నిలదీస్తూ ఉండగా నన్నే ఎదురిస్తావా, తీసుకెళ్ళు ఈ బాలికని అని అంటూ గుప్తా గారిని తిడుతూ ఉంటాడు యమధర్మరాజు. ఆరు ఏడుస్తూ ఉంటుంది. లేదు ప్రభు నేను మా ఇంటికి వెళ్ళాలి, నన్ను పంపించండి అని అడుగుతుండగా అది కుదరని పని, నీకు ఇక మరుజన్మ లేదు, లోపలికి వెళ్ళు అని యమధర్మరాజు కోపంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగా ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇక మనోహరి కోపం తగ్గక బాగీ ఫోటోకి కత్తితో తూట్లు పొడుస్తుండగా రణ్వీర్ వచ్చి బాగీని పొడవలేక బాగీ ఫోటోని పొడిచి తృప్తి చెందుతున్నావా అని అడుగుతుండగా లేదు నీకు అలా అనిపిస్తుందా, నేను దాన్ని చంపుతాను, ఇన్నాళ్ళు ఆరు ఆత్మ పక్కనుంది కాబట్టి దాన్ని ఏమీ చెయ్యలేకపోయాను, ఇప్పుడు ఆ ఇద్దరిని చంపేస్తాను అనగానే అమర్ బాగీనా అని ఆశ్చర్యపోతాడు రణ్వీర్. లేదు బాగి దాని కడుపులోని బిడ్డని అని అంటూ ఉంటుంది మనోహరి. వట్టిగా ఉన్నప్పుడే ఏం చేయలేకపోయావు, ఇప్పుడు బాగి తల్లి కాబోతుంది, ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాడు అమర్ అని అంటూ ఉండగా ఆరుని కూడా జాగ్రత్తగా చూసుకున్నా, నేను చంపలేదా? ఇప్పుడు కూడా బాగిని చంపేస్తా అని అంటూ ఉండగా అమర్, లెఫ్టినెంట్ అమరేంద్ర, ఒక దేశాన్ని కాపాడేవాడు భార్యని కాపాడుకోలేడా అని అంటూ ఉండగా, లేదు అమర్, భార్య స్థానం నాదే, ఇంకెవరిని అక్కడున్నా నేను బ్రతకనివ్వను, చంపేస్తా, నేను చూస్తా అది ఎలా బ్రతికి పిల్లల్ని కంటుందో అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ముందుగా నన్ను వదిలిపెట్టింది, తర్వాత బిడ్డను వదిలిపెట్టింది, ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తానంటుంది, ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో అని రణ్వీర్ కోపంగా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు బాగి ఆలోచిస్తూ బెడ్ పైన కూర్చోగా అమర్ జ్యూస్ తీసుకొని వస్తాడు. తీసుకో బాగి అని అంటూ ఉండగా, మీరు నాకు జ్యూస్ తీసుకురావడం ఏంటండి అని అడుగుతుంటుంది బాగి. ఇప్పుడు నిన్ను చూసుకోవాల్సింది నేనే కదా అని అమర్ అడుగుతుండగా, మీరు నన్ను చూసుకోవడం ఏంటండి అని బాగి అంటూ ఉంటుంది. ఇన్నాళ్ళు నువ్వు నన్ను చూసుకున్నావు, ఫస్ట్ కేర్ టేకర్గా వచ్చావు, పిల్లల్ని చూసుకున్నావు, పెళ్ళైంది, నన్ను కూడా కేర్ టేకర్లా చూసుకున్నావు, ఇప్పుడు నిన్ను నీ కడుపులోని బిడ్డని నేను కేర్ చేస్తాను అని అంటూ ఉంటాడు అమర్ సంతోషంగా. కానీ బాగి ఫేస్లో మాత్రం ఏ సంతోషం ఉండదు. బాగి ఏదో ఆలోచిస్తుందని అమర్ గ్రహిస్తాడు. ఇక బాగీని బెడ్ పైన కూర్చోబెట్టి, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. ఇన్నాళ్ళు మీ అక్క ఎక్కడో ఉందని సంతోషపడ్డావు, కానీ అరుంధతియే మీ అక్క అని తెలిసాక దూరమైందని నువ్వు బాధపడుతున్నావు అని అంటూ ఉంటాడు అమర్. మౌనంగా ఉండిపోతుంది బాగి. కానీ నీకొకటి తెలుసా, ఫస్ట్ టైం ఆరు తల్లైనప్పుడు ఎలా ప్రవర్తించిందో తెలుసా అని అంటూ ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసుకొని బాగీకి చెప్తుంటాడు అమర్. అమర్ రాగానే అమర్ గుండెలపై వాలిపోయి బా ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుండగా, అది అది మనిద్దరికి అని మాటల్లో చెప్పలేక అమర్ చేయిని తన పొట్ట మీద పెట్టుకుంటుంది ఆరు. అది అర్థం చేసుకున్న అమర్ సంతోషపడుతూ ఉండగా ఆరు ఏడుస్తూ ఉంటుంది. అమర్ గిరగిర ఎత్తుకొని తిప్పుతూ ఉండగా కళ్ళు తిరుగుతున్నాయండి అని ఆరు అనడంతో అమర్ కిందికి దించుతాడు. Thank you ఆరు, thank you అని చెప్తుండగా, మీరు నాకు కాదు నేను thank you చెప్పాలి, అనాథగా ఉన్న నాకు తాళి కట్టారు, పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు బిడ్డని కుటుంబాన్ని ఇవ్వబోతున్నారు, చాలా thanks అని చెప్తూ ఉంటుంది ఆరు. ఆ రోజు ఆరు సంతోషపడ్డట్టు నువ్వు సంతోషపడట్లేదు ఈరోజు అని అంటూ ఉంటాడు బాగీని అమర్. కానీ పోయిన వాళ్ళని తలుచుకోకూడదు, కొన్ని జ్ఞాపకాలు తీపిగా మిగిలిపోవాలంతే. అవి నా మాటలు కాదు, మీ అక్క మాటలు, ఆలోచించుకో, నువ్వు బయటపడాలి అని చెప్పి అమర్ వెళ్ళిపోగా బాగి ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు బాగి ఆలోచన ఏంటి? తన ఆలోచన ప్రకారం అబార్షన్ చేయించుకుంటుందా? బాగీకి బాగి కడుపులో ఉన్న బిడ్డకి మనోహరి వల్ల ప్రమాదమా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.